రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ వ్యవస్థాపకులు కొనిదల పవన్ కళ్యాణ్ యాభై ఏడవ పుట్టినరోజు సందర్భంగా మాజర్ పట్టణంలో జనసేన పార్టీ నాయకులు రామా టాకీస్ నలు తమ అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గబర్ సింగ్ సినిమాని ఏర్పాటు చేశారు అనంతరం పార్క్ సెంటర్ లో ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు అనంతరం అంబేద్కర్ పార్క్ సెంటర్ లో మొక్కలు నాటడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూరగంటి బ్రహ్మానంద రెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి మంత్రులు ఎమ్మెల్యేలు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్శలు కష్టపడుతున్నారని భారీ వర్షాలకు ప్రజలు నష్టపోయిన ప్రాంతాలకు నేరుగా వెళ్లి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ వయసులో కూడా సమయంతో పని లేకుండా వర్షాలను సైతం లెక్క చేయకుండా నేరుగా ప్రజల వద్దకు వెళ్లి వారి కష్ట సుఖాలు తెలుసుకుని వారికి అండగా నిలబడడం జరుగుతుందని తెలిపారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో శవ రాజకీయాలు చేస్తుంది నారని ఎన్నికల అనంతరం ఆయన మూడు సార్లు బయటికి రావడం జరిగిందని మాచల్ మాజీ శాసన సభ్యులు జైల్లో ఉంటే కలవడం కోసం ఒకసారి మేరకొండలో జరిగిన హత్యకు సంబంధించి ఒకసారి విశాఖలో జరిగిన సంఘటనలో మరొకసారి బయటికి వచ్చి సవ రాజకీయాలు చేయడం జరిగిందని రాష్ట్ర ప్రజల వరదలతో నిబంధనలు పడుతుంటే బయటికి రాలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై మాచల్ ఎమ్మెల్యే జోడగట్టి బ్రహ్మానందరెడ్డి రెడ్డి ఘాటుగా విమర్శించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ వ్యవస్థాపకులు కొణిదల పవన్ కళ్యాణ్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరే జరుపుకోవాలని ఆకాంక్షించారు కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకులను కార్యకర్తలను ఎమ్మెల్యే జూలకడ్డి రహమానందరెడ్డి అభినందించారు స్టార్ స్టార్గా ఎదిగి అదే పవర్ తోటి ఈరోజు రాజకీయ అంగంలో కూడా తనదైన చలిని శైలిలో వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరవ జన్మదినం సందర్భంగా అదే అశేష అభిమానుల మధ్య మధిన ఉత్సవాలని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ గారికి నియోజకవర్గ జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకులు అలాగా అశేష అభిమాన ప్రజల తరఫున కూడా ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం వారు అంచలంచలుగా ఏ విధంగా అయితే సినిమా రంగంలో ఎదిగారో అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా ఉన్నతమైన స్థానానికి మరింత ఉన్నతమైన స్థానానికి ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి ఈరోజు మత్సదానాన్ని పెంచాలి అనే ఒక కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది మొన్న నరసరావుపేట దురదృష్టవశాత్తు వర్షం వలన ఏదైనప్పటికీ కూడా వారి జన్మ సిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కార్యకర్తలందరూ కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు మరి గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే పచ్చని చెట్లన్నీ కూడా కొట్టేసేవాడు పచ్చగా ఉండాలి జనం పచ్చగా ఉండాలి మరి వాతావరణం పచ్చగా ఉండాలి ప్రజల జీవితాలు పచ్చగా ఉండాలని మేము ఆకాంక్షిస్తాం వాళ్ళు మాత్రం ఎప్పుడు శవ రాజకీయాల్ని చేసుకుంటూ శవం ఎక్కడ వాసన వస్తుందా అని చెప్పి నిరంతరం చేస్తూ ఉంటారంట శవం వాసన వస్తే అదేదో సినిమాలో ఉంటది శవం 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 అని చెప్పేసి కేకలు పెట్టుకుంటూ నిద్రలేస్తూ ఉంటారు ఈరోజు వైసీపీ నాయకుల ఆలోచన విధానం కూడా అలానే ఉంటుంది ప్రమాదవశాత్తు ఎక్కడైనా ఎవరైనా చనిపోతే దాన్ని రాజకీయం చేసి అక్కడేదో వీళ్ళు ఉద్ధరించినట్టుగా ఇక్కడేదో అన్యాయం జరుగుతున్నట్టుగా గ్లోబల్ ప్రచారాలు చేసుకుంటూ బతున్నా ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో కృష్ణా జిల్లా ప్రాంతంలో మరి ఏ విధంగా వరదలు ముంచుకుంటే డెబ్బై మూడేళ్ల వయసులో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి మంత్రులు కానీ ఏ విధంగా రాత్రి బౌళ్ళు కష్టపడుతున్నారు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విపత్కర పరిస్థితులు వచ్చినా రాష్ట్రంలో ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఆయన తాడేపల్లి ప్యాలెస్ ప్రజా పాలన అంటే ఇట్లా అంకిత భావం ఉండాలి అదే అంకిత భావంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం గతంలో వైసీపీ పాలన వలన ఈ రాష్ట్రం ఏ విధంగా వ్యతిరేకమైందో దాన్ని గత మూడు నెలల్లో ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ కేంద్ర సభ పెద్దల సహకారంతో ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించే కార్యక్రమాన్ని నడు కట్టుకొని పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారంటే ఇది పరిపాలన అంటే ఇది మొన్న విశాఖపట్నంలో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో సంఘటన జరిగే కొంతమంది చనిపోతే అక్కడికి వచ్చి కూడా శవరాజకీయాలు చేసిపోయిన సంస్కృతి ఈ వైసీపీ పాలక ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి శవ నటం పెట్టుకొని సంస్కారం పెట్టుకునే కార్యక్రమం మొదలు పెట్టుకొని కోడి కత్తి దాని దాటి కానీ వివేకానంద రెడ్డి గారి అచ్చని కానీ ప్రతిదీ శవరాజకీయాలు చేయటం అనేది ఈ వైపు పాలకలకు పరిపాటిగా మారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తస్థుతుంటే అసెంబ్లీలో అడుగుబెట్టి ప్రజల సమస్యల్ని ప్రస్తావించాలి తిరిగి పొందలా పారిపోయి అవాసుకులు చెవాసులు చేస్తా ఉన్నారు ఆయన రెండు మూడు సందర్భాల్లో ఈ రాష్ట్రంలో బయటికి వచ్చారు ఒకటి ఇక్కడి స్థానిక శాసన సభ్యుడు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే రీతిలో ఈవీఎం బలు బట్టి ప్రజల మీద బండ్లతో దాడులు చేసి దత్తులు కటార్లతోటి పెట్రోల్ బాంబులతోటి భయ ప్రాంతాలను చేసిన రోజు ఆయన జైల్లో పెడితే ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటూ దిక్కు లేకుండా వచ్చి అక్కడ మాట్లాడతాం రెండవ సందర్భం వినుకొండలో ఒక రౌడీ షేటర్ హత్యకుని కాబడితే అక్కడ వచ్చి శివరాజకీయాలు వచ్చిన వాళ్ళని పరామర్శించడంతో ఆగకుండా మాచర్లు అదే వినుకొండ పట్టణంలో ఫ్లెక్సీలు తినడం లాంటి విధ్వంసాలు సృష్టించారు మూడవసారి విశాఖ ఈ మూడు సందర్భాల్లో ఆయన మనస్తత్వాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి ఏదైతే ప్రజలకి వాగ్దానం చేసిందో వాటన్నిటికీ కూడా కట్టుబడి ఉంది కొద్దిగా ఆలస్యం కావచ్చేమో కానీ ప్రజలకి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఏ విధంగా అమలు చేయాలని ఒక ఆలోచనలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో పోవాలని చెప్పేసి ఆలోచించేస్తాం ప్రతి వాగ్దానానికి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమే పట్టుబడిందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ కొద్దిగా ఆలస్యం కావచ్చేమో కానీ ఆగేదేం లేదు కూటమి తగ్గేదేం లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వాహ నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా అదే ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తాను మీ అవకాశం